Hi friends, welcome to my channel Ramaiah tailor. నా పేరు రామయ్య అండి. ఈరోజు మీకు వీడియోలో అండి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ని కటింగ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ క్లాత్ పైన పర్చేసి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో మనకి చాలా ఈజీ ప్రాసెస్లో కటింగ్ అనేది మీకు నేను చూపిస్తానండి. ఫ్రెండ్స్, మనం కటింగ్ చేసుకున్న తర్వాత మనకి క్లాత్ పైన పరుచుకొని ఫ్రెండ్స్ ఇప్పుడు మనం కటింగ్ చేసే విధానం చూద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందుగా మనం ఈ యొక్క ఒరిజినల్ క్లాత్ని మనకి ఏ ఏ పార్ట్స్ ఎక్కడ రావాలనేది ఒకసారి మనం చెక్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసినట్టయితే ఇది వచ్చేసి చిన్న బార్డర్ ఉన్నది. ఈ చిన్న బార్డర్ ఉన్నది ఇప్పుడు మనకి అవసరం లేదు కాబట్టి ఇప్పుడు ఈ పెద్ద బార్డర్ అనేది ఉన్నది. ఈ పెద్ద బార్డర్ని ఇప్పుడు మనం చేతులకు అనేది హ్యాండ్స్కి మనం యూజ్ చేసుకోవాలి ముందుగా. ఆ తర్వాత మనకి back parts, front part, princess మనకి అన్నీ కూడా వచ్చే విధంగా మనం కటింగ్ అనేది మనం ఈ యొక్క క్లాత్ని మనం సరిపోయే విధంగా మనం చూసుకొని పరుచుకొని కటింగ్ చేసుకోవాలండి. చూడండి, ముందుగా మనం చేతులు అనేది మనం హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలండి. ముందు హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని, ఫ్రంట్ పార్ట్ని, ఫ్రించెస్ని మొత్తం కూడా ఈజీగా మనం కటింగ్ అయితే చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్, ఇప్పుడు మనం ముందుగా మనం హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేయాలనేది ఇప్పుడు మనం చూద్దామండి. ఇప్పుడు సెంటర్ ఫోల్డ్స్ ఇలా చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనం ఇలా మనం మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఈ నాలుగు మడతలు వేసుకున్న తర్వాత ఇప్పుడు నాలుగు మడతలు వేసుకొని మనం ముందుగా మనం హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ని కటింగ్ చేద్దాం. హ్యాండ్స్ మనం కటింగ్ చేసుకున్న క్లాత్ని ఈ క్లాత్ పైన పర్చేసుకొని కటింగ్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, మనం కటింగ్ చేసుకున్న మన హ్యాండ్స్ని మనం ఈ క్లాత్ పైన ఇలా పర్చేసుకుందామండి. ఫ్రెండ్స్, మనకి పెద్ద సైజు ఉన్నది కాబట్టి ఈ యొక్క బ్లౌజ్ వచ్చేసి ఈ హ్యాండ్స్కి అతుకు అనేది మనకి జాయింట్ అనేది పడుతుంది కాబట్టి అది మనం చూసుకోవాలండి. అయితే ముందుగానే మనం సెంటర్ ఫోల్డ్స్ అనేది మనం ఇలా చేసుకోవాలండి. ఏమాత్రం కూడా ఎక్కువ తక్కువ లేకుండా రెండు కూడా సెంటర్ ఫోల్డ్స్ ఉండే విధంగానే చూసుకొని రెండు వైపులా చూసుకొని మనం ఈ యొక్క ఈ క్లాత్ని మనం చేతుల్ని ఇలా పరిచేసుకొని మనం కట్ చేసుకున్నట్టయితే మనకి ఎక్కడ పొరపాటు లేకుండా చాలా నీట్గా అనేది వస్తుందండి. ఫ్రెండ్స్, ముందుగా మనం హ్యాండ్స్ని ఈ విధంగా కటింగ్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకి జాయింట్ అనేది పడుతుంది కాబట్టి మనం కుట్టేటప్పుడు జాయింట్ అనేది మనం వేసుకోవాల్సి ఉంటుందండి. హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, మనం మనం బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలండి ఇప్పుడు ముందుగా మనం. ఆ తర్వాత మనకి ముందు ఫ్రంట్స్ ప్రిన్సెస్ని కూడా కటింగ్ చేసుకోవాలా. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మనం ఏ విధంగా పరిచి కట్ చేయాలో ఇప్పుడు చూద్దామండి. చూడండి ఫ్రెండ్, ఈ క్లాత్ అంతా కూడా మనకి సరిపోయే విధంగా ఉండాలి కాబట్టి మనం ఎక్కడ తక్కువ లేకుండా ఉండాలి కాబట్టి మనకి జాయింట్ అనేది లేకుండా రావాలి కాబట్టి మనకి జాయింట్ అనేది పడకుండా మనం ఎలా కట్ చేసుకోవాలని కూడా ఇప్పుడు మనం చూద్దామండి. చూడండి ఫ్రెండ్, క్లాత్ చాలా చిన్నగా ఉన్నది, ప్రిన్సెస్ ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మనం కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూడండి, మనం ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క బ్యాక్ పార్ట్ని మనం చూడండి ఫ్రెండ్, ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా మనం పెట్టుకుందామండి. చూడండి, ఇలా మనం పెట్టుకోవాలండి బ్యాక్ పార్ట్ని. పెట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్, ఇలా బ్యాక్ పార్ట్ని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం ఫ్రించెస్ని కటింగ్ చేసుకోవాలండి. ఈ యొక్క ఈ యొక్క బ్యాక్ పార్ట్ని మనం ఇలా మనం పెట్టుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్, మనకి చాలా ఈజీగా చూడండి ఈ విధంగా మనం అంతా కూడా మనం వచ్చే విధంగా మీకు ఇది అందులోనే కలిసిపోయింది కాబట్టి నేను ఈ చేతితో మీకు ఇలా చూపిస్తున్నానండి. చూడండి ఫ్రెండ్, ఈ విధంగా ఇది నెక్ అనేది ఇది మనకి ఈ విధంగా అంతా కూడా వచ్చేసింది కాబట్టి దీన్ని మనం ముందుగా మనం కటింగ్ చేసుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ కటింగ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని కటింగ్ అయితే చేసుకున్నాం. చేతులు కూడా హ్యాండ్స్ కూడా కటింగ్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనం ఫ్రంట్ ప్రిన్సెస్ని కట్ చేసుకుందామండి. ఫ్రంట్స్కి ప్రిన్సెస్కి రెండు పార్ట్స్ ఉంటాయండి. ఆ రెండు పార్ట్స్ని కూడా కటింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇదో బ్యాక్ పార్ట్ అండి. ఇది ఫ్రెండ్స్ మనం ముందు ప్రిన్సెస్ని మనం ఇలా పెట్టుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టుకున్నట్టయితే మీకు చాలా ఈజీగా మీకు క్లాత్ అనేది కూడా మీకు సరిపోద్దండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి ఎక్కడ కూడా నీకు జాయింట్ అనేది లేకుండా నీకు ఏలుతో మీకు ఇలా నేను చూపిస్తానండి. ఇదైతే నెక్ అండి. ఇది ఇది వచ్చేసి ఇది వచ్చేసి ముందు భాగం అండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి ప్లేస్ అనేది చూసుకొని మనం యొక్క క్లాత్ని మనం కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇది వచ్చేసి ముందు ప్రిన్సెస్ అండి. ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది ఫ్రింట్స్ అంటే ఇది ఇది మెయిన్ ఈ ఫ్రింట్స్ ఇది చూసుకోవాలండి. ఇలా మనకి ఇక్కడ సరిపోయిందా లేదని ఒకసారి చూసుకున్నట్టయితే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఇలా ఇలా మనం క్లాత్ అంతా కూడా మనకి సరిపోయే విధంగా చూసుకోవాలండి. ఇప్పుడు మనం క్లాత్ అంతా కూడా మనకి సరిపోయింది పర్ఫెక్ట్గా. ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందామండి. ఈ విధంగా మనం పరుచుకున్న తర్వాత కట్ చేసుకున్నట్టయితే మీకు తక్కువ అనేది లేకుండా పర్ఫెక్ట్గా చాలా చాలా నీట్గా అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా కట్ చేసుకున్నట్టయితే పర్చేసుకొని కటింగ్ చేసుకున్న లైనింగ్ని మనం ఒరిజినల్ క్లాత్ పైన ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో పర్ఫెక్ట్గా జాయింట్ అనేది లేకుండా చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా నేనైతే చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అంతా కూడా మనం ముందుగానే పర్చేసుకొని కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి అంతా కూడా. వచ్చేసి ముందు నెక్ అండి. ఇది మనం కొంచెం ఉంచుకొని కట్ చేయాలండి క్లాత్ని, ఎందుకంటే మనం కుట్టిన తర్వాత దాన్ని మనం లైనింగ్ అటాచ్ చేసుకున్నాక కటింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఒక పావు ఇంచు అదనంగా ఉంచేసుకొని లైనింగ్తో సమానంగా కటింగ్ చేసుకోకుండా కట్ చేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ని. చూడండి అంతా కూడా చాలా చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా ఈ విధంగా మనం కట్ చేసుకున్నట్టయితే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి ఫ్రెండ్, ఫ్రెండ్ ఇది వచ్చేసి ఫ్రించెస్ అండి ముందు భాగం. చూడండి, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. చాలా ఈజీగా మీకు అర్థమయ్యేలా నేను కటింగ్ అనేది మీకు నేను చూపించానండి. చూడండి ఫ్రెండ్, ఇది వచ్చేసి చేతులండి. చాలా ఈజీ ఫస్ట్లో క్లాత్ ఎక్కడ మనకు జాయింట్ పడకుండా ఒక చేతులు ఒక్కదానికే జాయింట్ అనేది పడే విధంగా మనకి రావడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్, అంటే మనం బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ కాబట్టి సంక కింద జాయింట్ అనేది కంపల్సరీగా పడుతుంది. అది మనం చూసుకొని కటింగ్ చేసుకోవాలండి.